హాయ్ ఫ్రెండ్స్, ఎటువంటి మినపప్పులు లేకోకుండా బొంబాయి రవ్వతో పెరుగుతో దోశ ఎలాగ పోసుకోవాలో చూద్దాము. ముందుగా అందులోకి ఎర్రగారము, 2 ఆనియన్స్ కట్ చేసి మిక్సీ గిన్నెలో వేసుకున్నా. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఆ గిన్నెలోకి ఒక స్పూన్ కారం వేసుకోవాలి. దోశలోకి ఎర్రగారము, ఒక స్పూన్ కారం వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము దోశ కోసం ఒక కప్పు బొంబాయి రవ్వ వేయాలి మిక్సీ గిన్నెలోకి. బొంబాయి రవ్వ పెరుగుతూ దోశ అప్పటికప్పుడు బాగుంటుంది, టైం ఎక్కువ తీసుకోదు. బొంబాయి రవ్వ ఒక కప్పు పోసిన తర్వాత ఒక ప్యాకెట్ పెరుగు వేయాలి అందులోకి. ఎటువంటి మినప్పప్పు లేకోకుండా పెరుగు రవ్వతో దోశ రెడీ అవుతుంది 10 నిమిషాలకి. పెరిగేసిన తర్వాత అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. మనం మూత పెట్టి మిక్స్ పడదాము. అలా మిక్స్ పట్టినాను. మనం వచ్చేసి ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అలాగ మెత్తగా పట్టుకోవాలి. మిక్సీ పట్టిన పిండి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అలాగా వాటర్ ఎక్కువ ఎగుదు, మళ్ళీ తర్వాత వాటర్ వేసుకోవచ్చు. ఈనో పౌడర్ వేయాలి కొద్దిగా, కలర్ బాగా వస్తుంది, బాగా పొంగుతాయి దోశలు. ఒక ప్యాకెట్ ఈనో పౌడర్ వేయాలి. అలాగే ఒక రవ్వ వంట సోడా వేయాలి.
అలాగే కలర్ కోసము కొద్దిగా చక్కెర వేస్తున్నాను. చక్కెర వేయబట్టి కలర్ బాగా వస్తాయి ఎర్రగా. ఇదల్లా మిక్సీ చేయాలి ఇప్పుడు. పిండి బాగా మెత్తగా అయింది ఫ్రెండ్స్, మిక్సీ పట్టినందుకు మెత్తగా ఉంది. మూత పెడదాం ఇప్పుడు. 10 నిమిషాలు అలాగే ఉండాలి. 10 నిమిషాలు అయింది. మూత తీసి చూద్దాము. అలాగనంత ఉబ్బింది పిండి. అంత ఫ్రెండ్స్ అలాగ అయింది చూడండి, బాగా నానింది. బాగా సాగుతుంది పిండి. అలాగ సాగుతూనే మనకు దోశ అనేది బాగుంటుంది, టేస్ట్ బాగున్నాయి. కొద్దిగా వాటర్ పోసుకొని కలిపి పెట్టుకోవాలి. టేస్ట్ చాలా బాగున్నాయి దోశలు ఎర్రగారెము. ఒక పెన్నెం పెట్టుకుని దోశల పెన్నెం వేడెక్కింది. వేడెక్కిన తర్వాత మనము గెంటెతో అలాగన పోయాలి. ఒక గంటె మాత్రమే పోయాలి. అలాగ రౌండ్గా వేసుకోవాలి. మూత పెడదాము. ఒక నిమిషం అలాగే ఉంచాలి. దోశ ఎర్రగా కాలాలి.
మూత తెద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాము దోశ మీద. ఆయిల్ వేయకపోయినా లేస్తుంది, కానీ కొద్దిగా ఆయిల్ వేస్తున్నా నేను. మనము కొద్దిగా చక్కెర వేసినాం కాబట్టి బాగా కలర్ఫుల్గా బాగా వచ్చింది, ఎర్రగా కాలింది. అందుగా ఫ్రెండ్స్ ఎర్రగా కాలింది దోశ. అలాగే అన్ని దోశలు అలాగే వేసుకోవాలి. మూత తీద్దాము. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇది వచ్చేసి రెండో వైపు కూడా తిప్పుకోవచ్చు. ఒక వైపుకైనా బాగా కాలుతుంది. అలాగే ఎర్రగా కాలినాయి. అంతే ఫ్రెండ్స్, అన్ని దోశలు ఇలాగే వేసుకోవాలి.